వీక్షకులందరికీ నమస్కారం. మే నెల మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది, ఏ గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు అనుకూలంగా మారడానికి ఏ విధమైనటువంటి పరిహారాలను పాటించాలి అనేటువంటి విషయాల్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకించి మకర రాశి వారికి గురుబలం వచ్చినటువంటి మాసం ఈ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు నెలలు పూర్తయిపోయాయి. ఐదవ నెలలో గురుబలం వచ్చింది. ఈ గురుబలం వచ్చి కూడా రెండేళ్ళు అయిపోతుంది. రెండేళ్ల క్రితం వరకు, రెండేళ్ల ముందు గురుబలం ఉన్నది, మరలా రెండేళ్ల పాటు లేదు. తిరిగి ఈ మాసంలో ఈ నెలలో వచ్చింది, ఈ సంవత్సరంలో ఈ నెలలో వచ్చింది. అయితే దానితో పాటుగా మరిన్ని ముఖ్యమైనటువంటి శుభసూచికలు ఉన్నాయి మకర రాశి వారికి. అదేంటయ్యా అంటే, తృతీయ స్థానమందు కుజగ్రహం యోగిస్తూ ఉండడం, పంచమ స్థానమందు గురువు అనుకూలిస్తూ ఉండడం, చతుర్థ స్థానమందు శుక్రబుధులు యోగిస్తూ ఉండడం. ఈ మాసంలో ఇవన్నీ కూడా కలిసొచ్చేటువంటి అంశాలుగానే మనం చెప్పవచ్చును. ప్రత్యేకించి దాదాపుగా దీర్ఘ సంచార గ్రహాలు కానీ మరి ఏ ఇతరత్ర గ్రహాలు కానీ మూడు నుండి నాలుగు గ్రహాలు యోగిస్తూ ఉండడం అనేటువంటిది చాలా అసాధారణంగా జరిగింది. ఈ మకర రాశి వారికి ఇప్పటివరకు జరిగింది లేదు. గురువు యోగిస్తూ ఉన్నారు, శుక్రుడు, బుధుడు, కుజుడు, అలాగే ఈ మాసంలో చంద్రుడు, అర్ధాష్టమ రవి కొంతకాలం ఉన్నప్పటికీ ఆయన కూడా ఆ స్థానాన్ని వదిలిపెట్టి, ఆ దోషాన్ని వదిలిపెట్టి పోతారు. కాబట్టి ఈ మాసం గత మాసాలతో పోల్చుకుంటే చాలా మంచి ఫలితాలని మకర రాశి వారికి మనం ఆశించవచ్చును. అవి ఏ రకమైనటువంటివంటి అంటే, తృతీయ స్థానమందు కుజుడితోటి ప్రారంభం చెయ్యాలి. తృతీయంలో కుజరాహువుల యొక్క కలయిక వల్ల విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ. శాస్త్రం ఏం చెప్పింది అంటే ఇష్టసిద్ధి కలుగుతుంది అన్నారు. అనగా ఇప్పటివరకు మనసును చంపుకుని పనిచేసేటువంటి చోట పని నచ్చకపోయినా, లేదు కొంతమంది వ్యక్తులు నచ్చకపోయినా, వాళ్ళ ప్రవర్తన నచ్చకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పని చేస్తూ ఉన్నటువంటి ఆ వాతావరణంలో ఉన్నటువంటి మకర రాశి వారు ఇక మీదట చాలా స్వేచ్ఛగా వ్యవహరించవచ్చును. వారికి నచ్చినట్టు వారి జీవితం ఉండేటువంటి కాలము ప్రారంభమైనది. వారికి నచ్చినటువంటి విధానంలో వారు ఉండవచ్చు. దాని ఇష్టసిద్ధి అన్నారు. ఇంకొక విధంగా చెప్పుకోవాలి అంటే మకర రాశి వారు దేన్నైతే ఇష్టపడుతూ ఉన్నారో ఒక ఉద్యోగమో లేదా వ్యాపారంలో ఈ స్థితో, లేదా ఇష్టపడ్డటువంటి వారిని వివాహం చేసుకోవడమో, లేదా వారు కోరినట్టు వాళ్ళ లైఫ్ స్టైల్ ఉండడమో, లేదా నచ్చిన బట్టలు వేసుకోవడమో, నచ్చిన ఆభరణాన్ని ధరించడమో, నచ్చిన బండిని కొనుగోలు చేయడమో, నచ్చిన ఇల్లు కొనుగోలు చేయడమో, ఇలా వారికి ఏది నచ్చినటువంటిది ఉంటుందో ఆ ఇష్టసిద్ధి అనేటువంటిది కలుగుతుంది అని ఈ గ్రహస్థితి వల్ల చెప్పారు. అంతేకాక ఆర్థిక అభివృద్ధి, తృతీయ పంచమ స్థానాలు ఎప్పుడైతే ఒక బలవత్తరమైనటువంటి గ్రహ సంపత్తితోటి ఉన్నాయో ఆ బలవర్ధకమైనటువంటి గ్రహ సంపత్తి వల్ల అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం. ఇంతకాలం మీరు చేస్తున్న పని పట్ల మీకు ఇష్టత కలగకపోయినా, నచ్చినటువంటి పని చేయలేకపోయినా స్వకర్మరతి హర్షితం ఇప్పుడు చేయగలుగుతారు, ఇప్పుడు చేసేటువంటి పని నచ్చుతుంది. అలాగే అర్ధలాభం తదైశ్వర్యం విత్తలాభం సదారోగ్యం అన్నది శాస్త్రం. అటు ఆరోగ్యం అభివృద్ధి చెందడం, అలాగే ఐశ్వర్యం అభివృద్ధి చెందడం. ఐశ్వర్యం వచ్చేటప్పుడు కలిగేటువంటి అన్ని రకాలైనటువంటి భావనలు, అన్ని రకాలైనటువంటి సంకేతాలు మకర రాశి వారికి ఈ నెల దగ్గర నుండి అందుతూ ఉంటాయి. ఇది తథ్యం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మకర రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి కాలం ప్రారంభమైనది. ఈ గ్రహ సంపత్తి వల్ల ఈ రాశి వారికి చాలా కలిసి వస్తుంది. అయితే అర్ధాష్టమ రవి యొక్క దోషం పదిహేను రోజుల పాటు ఉంది. అనగా మే ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు అర్ధాష్టమ రవి దోషం ఉన్నది. దీనివల్ల అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అన్నారు. అనగా ఏదైనా ఒక ప్రయాణాన్ని గనక ప్రణాళికాబద్ధంగా ఫలానా తారీఖున ఏదైనా ప్రయాణం చేయాలి అన్నా, కుటుంబ సభ్యులందరితోటి ఏదైనా ప్లాన్ వేసుకున్నా ఇవి కొంత వాయిదాలు పడుతూ ఉంటాయి. అలాగే ఆలోచనలు కొంత ఎక్కువగా వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి సఖ్యత కొంత అటు ఇటుగా ఉంటుంది అన్నారు తప్పితే ఈ అర్ధాష్టమ రవి కొంత ఉత్సాహాన్ని తగ్గిస్తారు. అనగా అనుకున్న పనులు కొంత అనుకున్నట్టుగా జరగకపోవడం, ఇవాళ అవుతుంది అనుకున్న పని ఎల్లుండి అవ్వడం, ఇలా కొంత వాటి వల్ల కొంత మానసికమైనటువంటి సమస్యలు ఉంటాయి తప్పితే మరి ఏ ఇతరత్ర ఇబ్బందులు లేవు. ప్రత్యేకించి ఈ మాసంలో ఆర్థికాభివృద్ధి ఉంటుంది. అనగా ఎవరైనా ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ ఉద్యోగంలో తగినటువంటి గుర్తింపు, ఉద్యోగంలో ఎదుగుదల, ప్రమోషను, లేదా ఏదైనా సన్మానము, మిమ్మల్ని గుర్తించి ఏదైనా మీకు మీ యజమానులు ఏదైనా చక్కగా మీకు సత్కారాది కార్యక్రమాలు చేస్తూ ఉండడం ఇత్యాది విషయాలు. ఏదైనా కాంట్రాక్ట్ ఉద్యోగం ఉంటే పర్మనెంట్ అవ్వడం, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అది లభ్యం అవ్వడం ఇత్యాది విషయాలన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ పరంగా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వ్యాపార పరంగా చాలా మంచి లాభం అనేటువంటిది ఈ రాశి వారికి ఉంటుంది. చాలా ఉన్నతమైనటువంటి వ్యాపార లాభం అనేటువంటిది కలగడం, అలాగే సంతానం అభివృద్ధి చెందడం, శుభ కార్యక్రమాలు జరగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, జీవిత భాగస్వామితో ఉండేటువంటి సత్సంబంధాలు మెరుగుపడుతూ ఉండడం, తోబుట్టువులతోటి, బంధువులతోటి, మిత్రులతోటి, తల్లిదండ్రులతోటి, కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి మనస్పర్ధలు తగ్గుముఖం పట్టడం, అలాగే ఒక నూతనమైనటువంటి ఉత్సాహం జీవితంలోకి రావడం, శుభ లక్షణాలతో కూడి ఉన్నటువంటి సూచనలు, మంచి కలలు రావడం, అలాగే జీవితంలో మంచి శకునాలు కనబడుతూ ఉండడం, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో జరుగుతాయి. అంతేగాక ఎవరైనా విదేశాలకి వెళ్ళాలి అనుకున్నా, విదేశాల్లో ఇప్పటికే నివాసం చేస్తూ అక్కడ స్థిరపడాలి అనుకున్నా, అక్కడ పౌరసత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఇవన్నీ కూడా చక్కగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ప్రత్యేకించి విదేశాల్లో చదువుకోవాలి, విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనేటువంటి ఆలోచన మకర రాశి వారికి ఎవరైనా ఉంటే అటువంటి ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాల్చగలిగితే మంచి ఫలితాలను వాళ్ళు పొందగలుగుతారు. విదేశీ యానం చేయడానికి, విదేశాల్లో ఉండడానికి, చదువుకోవడానికి, ఉద్యోగం చేయడానికి కూడా మంచి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహస్థితి అన్ని విధాలుగా కూడా అన్ని రకాలైనటువంటి అటు స్త్రీలకి కానీ, పురుషులకి కానీ, విద్యార్థులకి కానీ, అన్ని రంగాల వారికి కూడా చాలా ప్రోత్సాహకంగా ఉంటుంది. ఈ మే నెలలో మకర రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆదివారాలు చాలా నియమంగా ఉండండి. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చెయ్యండి. ఆదివారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యమాంసాలను భుజించకండి. ప్రత్యేకించి ఈ మాంసపు పదార్థాలు తినకండి. అలాగే శనివారం నాడు ఏకభుక్తం చెయ్యండి. శనివారం ఏలినాటి శని ఉంది కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి. శనివారం ప్రదోష కాలంలో అనగా సాయంకాలం పూట ఏదైనా దేవాలయానికి వెళ్ళి, ప్రత్యేకించి శివుని యొక్క ఆలయానికి వెళ్ళి దీపారాధన చేయడం నంది దగ్గర చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు చదువుకునేటువంటి స్తోత్రాన్ని గనక చూస్తే సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.